హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, నిజంగా తెలుగు రాష్ట్రాలు షాక్ అయ్యే సంఘటన, ACB వలలో భారీ తిమింగలం, వందల కోట్లతో దొరికిన అసలు ఎవరు ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ACB మరో భారీ తిమింగలాన్ని అయితే వేసి పట్టుకుంది. మూడు రాష్ట్రాల్లో వందల కోట్ల ఆస్తులు రంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఏడీని అయితే అరెస్ట్ చేశారు. అసలు ఏం జరిగింది చూస్తే, రంగారెడ్డి జిల్లా ల్యాండ్ రికార్డ్ ఏడీ, రంగారెడ్డి జిల్లాకు సంబంధించి ల్యాండ్ రికార్డ్స్ ఏడీ శ్రీనివాస్ని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నాయన్న కేసులో గురువారం నాడు ఆయన్ని ACB అధికారులు అదుపులోకి తీసుకున్నారు. జిల్లా వ్యాప్తంగా ఏడీ శ్రీనివాస్కి సంబంధించిన ఇళ్లు, బంధువుల ఇళ్లలో తనిఖీలు చేస్తున్నారు. మొత్తం ఆరు ప్రాంతాల్లో విస్తృతంగా సోదాలు జరుపుతున్నారు. ఏడీ శ్రీనివాస్కు రాయదుర్గం my home భుజాలో ఫ్లాట్, కర్ణాటకలో పదకొండు ఎకరాల వ్యవసాయ భూమి, ఏపీ అనంతపురంలో మరో పదకొండు ఎకరాల వ్యవసాయ భూమి, మహబూబ్ నగర్లో నాలుగు ఎకరాలు, నారాయణపేటలో మూడు ఎకరాలు ఉన్నట్లు గుర్తించారు. అంతేకాదు, ఇంట్లో ఐదు లక్షల నగదు, ఇంచుమించు ఒకటిన్నర కేజీల పైనే బంగారం, ఏడు వందల డెబ్బై గ్రాముల వెండి, అలాగే రెండు విలువైన కార్లు, పలు పత్రాలను ఇప్పటివరకు అధికారులు సాధి స్వాధీనం చేసుకున్నారు. తనిఖీలకు సంబంధించి ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి దొరికినవి అయితే కనుక ఇవి. సో ఓవరాల్గా చూస్తే ఈ ల్యాండ్కి సంబంధించి చూస్తేనే వందల కోట్ల అయితే ఉండడం జరుగుతుంది. అన్ని ఎకరాలు, పదకొండు ఎకరాలు, పదకొండు ఎకరాలు, ఇలా నాలుగు మూడు ఇలా చాలా ఎకరాలు అయితే ఉన్నాయి. ఇంకా డబ్బులు, కార్లు, ఇంకా సోదా అయితే జరుగుతుంది. మిగిలిన వివరాలు కూడా త్వరలోనే రానున్నాయి.